Guys, imagine ఒక ఫైవ్ హండ్రెడ్ కాఫీని వదిలేసి ప్రతి మంత్ సిప్లో పెట్టిన థర్టీ ఇయర్స్ తర్వాత నీకు ఫిఫ్టీ ల్యాక్స్ వస్తాయని చెప్తే నమ్ముతావా? But it is possible with discipline. కానీ సిప్లో చాలామంది చెప్పని ట్రూత్స్ ఉన్నాయి. ఎంత ఇన్వెస్ట్ చేయాలి, మీ గోల్స్కి తగ్గట్టు, ఇన్కమ్కి తగ్గట్టు. ఇప్పుడు ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటిల్ ఎండ్ వరకు చూడండి. Guys, welcome back to our channel S A Wealth Mastery, me financial friend. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం టాపిక్ ఏంటి అంటే the truth about S I Ps, how much to invest monthly. చాలామంది సిప్ అంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి మిలియనీర్ అవుతామని అనుకుంటుంటారు. కానీ దానికన్నా ఎక్కువ క్లారిటీ కావాలి. సిప్ అంటే సింపుల్ కాన్సెప్ట్ అయినా అందులో చాలా లేయర్స్ ఉంటాయి. Market timing, amounts, returns, inflation, goals and finally your discipline. ఈ వీడియో చూశాక నీకు సిప్ గురించి ఫుల్ క్లారిటీ వస్తుంది. నీ ఇన్కమ్, నీ గోల్ బేస్ చేసుకుని మంత్లీ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేయగలవు and mostly importantly wrong expectations avoid చేయగలుగుతావు. గైస్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పాయింట్ నెంబర్ వన్, అసలు సిప్ అంటే ఏంటి, ఎలా పనిచేస్తుంది? సిప్ అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇది మంత్లీ ఫిక్స్డ్ అమౌంట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం. మనం ఎఫ్డీలో లంసమ్ పెట్టడం లాగా కాదు. సిప్ అంటే మంత్లీగా చిన్న చిన్న అమౌంట్స్ ఇన్వెస్ట్ చేస్తాం. ఇది రెగ్యులర్ సేవింగ్స్ని లాంగ్ టర్మ్ వెల్త్లా మార్చేస్తుంది. మార్కెట్ ఎక్కడ ఉంటే కూడా డిసిప్లిన్తో ఇన్వెస్ట్ చేయడం వల్ల కాస్ట్ యావరేజ్ జరుగుతుంది. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. If you invest two thousand per month, first month twenty rupees hundred units, second month twenty five rupees eighty units. Market ఎక్కడ ఉంటే మనం యావరేజ్ ఎన్ఏవితో ఇన్వెస్ట్ చేస్తాం. ఇది లాంగ్ టర్మ్లో అడ్వాంటేజ్ ఇస్తుంది. Next point number two, S I P returns and realistic expectations. చాలామంది సిప్ రిటర్న్స్ని ఓవర్ ఎస్టిమేట్ చేస్తారు. S I P returns depend on mutual fund performance. Normally equity mutual ఫండ్స్లో ట్వెల్వ్ పర్సెంట్ యావరేజ్గా ఇచ్చిన చాలా మంచి performance. Let's break it down. Five thousand per month మీరు ఇన్వెస్ట్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ యావరేజ్ తీసుకున్నా కూడా ఫిఫ్టీ ల్యాక్స్ ట్వంటీ ఇయర్స్లో ఎర్న్ చేయవచ్చు. అదే మీరు ten thousand per month invest చేశారు అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వెయిట్ చేస్తే then fifty lakhs వరకు చేరుకోవచ్చు. If you can start with fifteen thousand per month, then you can earn thirty ఇయర్స్లో త్రీ క్రోర్ వరకు కూడా ఎర్న్ చేయవచ్చు. But guys, market situations sometimes flat or negative ఉంటాయి. So minimum ten to fifteen years patience ఉండాలి. సిప్లో రిటర్న్స్ గ్యారంటీడ్ కావు, but power of compounding is real. The earlier you start is the better way.
Next point number three, monthly S I P amounts ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? చాలామంది క్వశ్చన్, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి? మీకు ఇక్కడ ఒక సింపుల్ ఆన్సర్ చెప్తా. Goal based S I P calculation step by step మీకు టూ ఎగ్జాంపుల్స్తో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఫస్ట్ స్టెప్, గోల్ ఫిక్స్ చేయండి. మీకు ఎగ్జాంపుల్గా చైల్డ్ ఎడ్యుకేషన్ అనుకుంటే తర్వాత అమౌంట్ వచ్చి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని మీరు గోల్ పెట్టుకున్నారు. అయితే టైం ఫ్రేమ్ ఫిక్స్ చేయండి, fifteen years. Expected returns fix చేయండి ట్వెల్వ్ పర్సెంట్. సిప్ క్యాల్కులేటర్లో ఎంటర్ చేయండి. మీకు result around five thousand five hundred month invest చేయాలి. మీకు ఎగ్జాంపుల్ టూ చెప్తాను. రిటైర్మెంట్ కార్పస్ టూ క్రోర్స్ అనుకుంటే, టైం మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటే monthly S I P nine thousand to ten thousand invest చేయాలి. Free S I P calculators available, గ్రోలో and ఈటీ మనీలో అవైలబుల్గా ఉంటాయి. S I P amount is not one size fits all, me goal మీద బేస్ చేసుకొని ఉంటుంది. సో మీ గోల్ని బేస్ చేసుకొని మీరే ఐడెంటిఫై చేసుకోండి అండ్ మంత్లీ ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది కూడా మీరే డిసైడ్ చేసుకోండి. Next point number four, income based thumb rule. Guys, మీకు గోల్ తెలియకపోయినా ఇన్కమ్ బేస్ చేసి ఇన్వెస్ట్ చేయవచ్చు. థంబ్ రూల్ ఏంటి అంటే twenty percent of your monthly income సిప్స్లో పెట్టండి. మీకు మినిమం టెన్ పర్సెంట్తో స్టార్ట్ చేయవచ్చు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీ earning for example twenty five thousand per month అయితే అందులో టెన్ పర్సెంట్ అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో ఇన్వెస్ట్ చేయవచ్చు. లేదా మీ ఇన్కమ్ ఫిఫ్టీ థౌజండ్ అనుకుంటే అందులో టెన్ పర్సెంట్తో అంటే ఫైవ్ థౌజండ్తో మీరు ఇన్వెస్ట్ చేయవచ్చు. ఎక్కువ ఇన్కమ్ వస్తే పర్సంటేజ్ కూడా గ్రాడ్యువల్గా పెంచుకోండి. అయితే don't wait for your high income, small అమౌంట్స్తో start చేయవచ్చు. Next point number five, common S I P mistakes. అందులో first point, no clarity on goal. అంటే గోల్ తెలియకుండా మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మీకు గమ్యాన్ని చేరుకోలేరు. సో గోల్ పెట్టుకోండి, అమౌంట్ క్యాలిక్యులేట్ చేయగలుగుతావు. Next second point, stopping S I P during market down trend. Market down అయినప్పుడు కూడా సిప్ కంటిన్యూ చేయాలి. డౌన్ మార్కెట్లో యూనిట్స్ ఎక్కువ వస్తాయి. So next third point, choosing random funds. Friends చెప్పినట్టు లేదా ట్రెండింగ్ యాడ్స్ చూసి ఫండ్స్ సెలెక్ట్ చేయకండి. Direct plans, high rated funds, long term consistent performance చూడండి. And fourth one, no review. Every year once S I P performance review చేయండి. Next fifth point, short term expectations. S I P is not for one or two years, minimum five to ten years commitment ఉండాలి. గైస్, నెక్స్ట్ పాయింట్కి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మీ సిప్ గోల్స్ ఏంటో కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి and subscribe to S A Wealth Mastery. ఇన్వెస్టింగ్లో clarity and confidence మీకు ఇవ్వడమే నా ఫస్ట్ గోల్.
Next point number six, S I P goals by age. Me age ఒకవేళ eighteen to twenty five age ఉంటే start with five hundred to fifteen hundred, but must be learn discipline. Me goals ఏంటి అంటే like laptop, bike, skill courses etcetera. Next me age ఒకవేళ twenty five to thirty five ఉంటే ఫైవ్ థౌజండ్ పర్ మంత్ మీరు ఇన్వెస్ట్ చేయవచ్చు. అండ్ మీ గోల్స్ వచ్చేసి marriage, home loan, emergency fund etcetera. Next me age ఒకవేళ thirty five to forty five ఉంటే fifteen thousand per month invest చేయవచ్చు. అండ్ మీ గోల్స్ వచ్చేసి kids education, retirement corpus build etcetera. Next ఒకవేళ మీ ఏజ్ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటే lower risk and hybrid mutual ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రామ్ అనే పర్సన్, అతని age twenty four, start with two thousand per month at twelve percent రిటర్న్స్తో start చేస్తే అతను థర్టీ ఇయర్స్లో ఇన్వెస్ట్ చేశాడు అంటే అతను సెవెంటీ ల్యాక్స్ వరకు ఎర్న్ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ ఎగ్జాంపుల్, శ్యామ్ అనే పర్సన్, అతని age thirty five, start with five thousand per month అయితే అతను ట్వంటీ ఇయర్స్ వరకు ఇన్వెస్ట్ చేశాడు అంటే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఎర్న్ చేయవచ్చు. So earlier you start, less you invest. Next point number seven, S I P versus other options. Let's compare. ఎఫ్డీలో పెట్టారంటే ఫైవ్ టు సిక్స్ పర్సెంటేజ్, అదే పీపీఎఫ్లో అయితే seven to eight percentage, real ఎస్టేట్లో అయితే నైన్ పర్సెంటేజ్, అదే సిప్లో అయితే twelve to fifteen percentage long term అయితే. So inflation six to seven percent ఉన్నప్పుడు only S I Ps and equity based ప్లాన్సే ఇన్ఫ్లేషన్ని beat చేస్తాయి. So S I Ps is equal to flexible plus compounding plus goals focused. Next point number eight, psychology of S I Ps. మీకు తెలుసా సైకాలజీ ఆఫ్ సిప్స్ ఏంటో? నేను చెప్తాను చూడండి. సిప్ సక్సెస్ సీక్రెట్ ఏంటి అని అంటే డిసిప్లిన్ అండ్ పేషెన్స్. సిప్ అంటే సెల్ఫ్ కంట్రోల్, డీలేడ్ గ్రాటిఫికేషన్, మనీని ఆటోమేటిక్గా గ్రో చేయడం. నువ్వు సిప్లో ఇన్వెస్ట్ చేస్తే మార్కెట్లో ఉండి నిన్ను వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఎమోషన్కి ఇన్వెస్ట్మెంట్కి మిక్స్ కాకుండా లాజిక్ అండ్ పేషెన్స్తో ప్లాన్ చేయాలి. నెక్స్ట్ మీకు బోనస్ టిప్ కూడా చెప్తాను. ఏంటి అని అంటే monthly S I P ladder strategy. If me income growing every year, అంటే మీ ఇన్కమ్ ఎవ్రీ ఇయర్ గ్రోత్ అవుతూ ఉంటే, for example year one three thousand per month, year two five thousand per month and year three seven thousand per month, salary increase అవుతూ ఉంటే మీరు ప్రపోర్షన్లో సిప్ని కూడా ఇంక్రీజ్ చేయండి. ఎండ్ రిజల్ట్ ఎలా ఉంటుందంటే exponential corpus with little sacrifice. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మీరు స్టార్ట్ విత్ టూ థౌజండ్ అయితే ఎవ్రీ ఇయర్ థౌజండ్ పెంచండి, for ten years twenty five lakhs వరకు పాసిబుల్. సో గైస్, సిప్ అంటే మ్యాజిక్ కాదు, ఇది మనం క్రియేట్ చేసిన వెల్త్ హ్యాబిట్. ఎంత ఇన్వెస్ట్ చేయాలి అనే క్లారిటీ మీ ఇన్కమ్కి అండ్ మీ గోల్కి బేస్ చేసుకొని ఉంటుంది. So don't follow random advice. Proper calculation, goal planning and patience, these three are S I P success mantras. Start early, invest regularly and ignore market noise. S I P చేసిన అమౌంట్ చిన్నది అయి ఉండవచ్చు, బట్ కానీ రిజల్ట్ మాత్రం పెద్దగా ఉంటుంది.
So guys, SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇన్వెస్ట్ చేసేటప్పుడు మంత్లీ ఇన్ మ్యూచువల్ ఫండ్స్లో చేయాలి. అండ్ రియలిస్టిక్ రిటర్న్స్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ లాంగ్ టర్మ్లో ఉంటుంది. అండ్ మంత్లీ అమౌంట్ వచ్చేసి based on goal or income ten to twenty percentage. Mistakes avoid చేయాలి. And age wise planning important. S I P ladder follow అవ్వచ్చు. And long term patience and review must be ఉండాలి. సో గైస్, ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరికీ సిప్ పై మంచి క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ ఏజ్, సిప్ గోల్ ఏంటో కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. And subscribe to S A Wealth Mastery daily Telugu investing and finance videos కోసం. Let's build wealth together. And this is Shiva signing off.